ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలను ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో ఇకపై నెల నెల చెల్లించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీల్లో తొంభై రెండు వేల మూడు వందల యాభై ఒక్క మంది ఉద్యోగులు పనిచేస్తుండగా వారికి ప్రతి నెల నూట పదహారు కోట్ల జీతాలు చెల్లించాల్సి ఉంది. వారందరికీ ప్రతి నెల గ్రీన్ ఛానల్ ద్వారా జీతాలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ పనులపై ముఖ్యమంత్రి గారు మంత్రులు, ఉన్నతాధికారుల సమావేశంలో సమీక్షించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం బిల్స్ను తొందరగా చెల్లించాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆదేశించారు. గత ఏడాది ఏప్రిల్ నుంచి రాష్ట్రంలో దాదాపు ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది ఉపాధి పనులు జరిగాయని, వీటికి సంబంధించిన మొత్తం బిల్స్ను చెల్లించాలని వారు చెప్పడం జరిగింది. కేంద్రం నుంచి పంచాయతీలకు విడుదలయ్యే నిధులు ఎప్పటికప్పుడు గ్రామాల అభివృద్ధికి కేటాయించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఉపాధి హామీ, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకాల ద్వారా కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు రాబట్టుకోవాలని ముఖ్యమంత్రి గారు అధికారులను అప్రమత్తం చేశారు. ఈ సమావేశంలో మంత్రులు దనసరి సీతక్క గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కొండా సురేఖ గారు, ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు గారు, వేం నరేందర్ రెడ్డి గారు, మాజీ మంత్రి కె జాన్ రెడ్డి గారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి గారితో ఇత- ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.